Witnesses for Christ Ministries క్రీస్తు కొరకు సాక్షుల సంఘము వారు నిర్వహించు ఏసయ్య ప్రేమ ఉజ్జీవ సభలు తేదీలు రెండు వేల ఇరవై మూడు మే నెల ఎనిమిది, తొమ్మిది, పది అనగా సోమ, మంగళ, బుధవారములలో జరుగును. సమయం సాయంత్రం ఆరు గంటల నుండి. స్థలము Omar function hall, Chandrayangutta cross roads, Hyderabad. వాక్యోపదేశకులు అభిషక్తులైన దైవజనులు వాక్యమును బోధించెదరు.
ఒక జాతి జాతిని
సహోదరి సోదరుడా, ఈ రాత్రి నువ్వు అంటున్నావేమో, దేనికోసం బ్రతకాలి, నా జీవితంలో అన్నీ అపజయాలే, అన్నీ ఆవేదనలే, చెప్పుకోవడానికి ఏముంది నా జీవితంలో, ఓడిపోయినటువంటి స్థితి కదా. దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా? ప్రభు, అమ్మా ఏడవద్దమ్మా, ఇంకా నువ్వు ఏడవద్దు, ఇంకా ఏడవద్దు అని ఏం చేశాడో తెలుసా? ప్రభు చూచాడు, కనికరపడ్డాడు, ఏడవద్దని చెప్పి ఏమంటున్నాడో తెలుసా?
దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయిచున్న వారు నిలిచిరి.
హల్లెలూయా. ఎక్కడికి వచ్చాడో తెలుసా అండి? సమస్య ఎక్కడుందో అదిగో అక్కడికి వచ్చాడు. సమస్య ఒకటైతే ఇంకొక దగ్గర ముట్టడు. ఎక్కడ సమస్య ఉందో అక్కడే ట్రీట్మెంట్ చేస్తాడు ఆయన. హల్లెలూయా. ఎక్కడ ఓడిపోయావో అక్కడే నిలబెడతాడు ఆయన. ఎక్కడ పడిపోయావో అక్కడే నిల హల్లెలూయా.
దైవాశీర్వాదములు పొందండి.